అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇది ఎమ్మెల్యేల కోటాలో జరగబోతున్న ఎన్నిక. ఇది తెలుగుదేశం పార్టీనే గెలుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో వైసీపీకి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు గెలిచారు. ఒకళ్ళు మాత్రమే టీడీపీ అనురాధ గారు గెలిచారు గతంలో, గత ఏడాది. సో ఓవరాల్గా వైసీపీ కోటాలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేల కోటాలో, సారీ వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీలు ఇద్దరు పార్టీ మారడంతో శాసనమండలి చైర్మన్ గారు వాళ్ళ మీద అనర్హత వేటు వేశారు. సి రామచంద్రయ్య అండ్ షేక్ ఇక్బాల్ వాళ్ళిద్దరి మీద అనర్హత వేటు పడడంతో ఆ ప్లేసులు ఖాళీ అయ్యాయి కాబట్టి ఆ స్థానాలకు మళ్ళీ ఎన్నిక నిర్వహించబోతున్నారు. సో ఇది ఎమ్మెల్యే కోటాలో జరగబోతున్న ఎన్నిక కాబట్టి ఎవరికి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళకే దక్కుతాయి, వాళ్ళే గెలుస్తారు. సో ఇప్పుడు రాష్ట్రంలో వైసీపీకి ఉన్న ఎమ్మెల్యేలు క్రికెట్ జట్టు 11 మంది మాత్రమే. సో వైసీపీ ఎమ్మెల్సీ స్థానం గెలవడం ఇంపాసిబుల్. వాళ్ళు మేబీ నామినేషన్స్ కూడా వేసే అవకాశం లేదు. అందుకే టీడీపీ కూటమికి ఏకపక్షం. సో తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళు ఇద్దరు ఎవరనేది డిసైడ్ అయ్యారు. ఒకటేమో వర్మ గారు, పిఠాపురం వర్మ గారు, పిఠాపురం నియోజకవర్గ సీట్ ఆశించి చివరి నిమిషంలో అది పవన్ కళ్యాణ్ గారు అక్కడికి పోటీ చేయడంతో పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేశారు కదా. సో వర్మ గారికి అప్పుడే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చారు. ఫస్ట్ కోటాలోనే ఫస్ట్ ఎమ్మెల్సీ ఖాళీ అయిన వెంటనే వర్మ గారికి ఇస్తామని హామీ ఇచ్చారు. సో ఆ హామీ మేరకు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకోవడంతో ఇప్పుడు వర్మ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారనమాట, ఇవ్వబోతున్నారు. మరొకటి మహమ్మద్ ఇక్బాల్ గారు, ఈయన హిందూపురం నియోజకవర్గానికి చెందిన నాయకుడు. గతంలో వైసీపీలో ఉండేవాడు, ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. సో అక్కడ హిందూపురం నియోజకవర్గంలో ఈయనకు సొంతంగా పట్టుంది, ప్లస్ ముస్లిం కమ్యూనిటీలో మంచి వర్గం ఉంది. ఈయన కొన్ని వార్డులు ఏకపక్షమైన రిజల్ట్స్ రావడంలో ఈయన బాగా పనిచేశారు పార్టీకి. సో మైనారిటీల్లో బాగా ఉపయోగపడతారు అని పార్టీ భావించడంతో రెండు ఎమ్మెల్సీల్లో ఒకటి బ్రాహ్మిన్స్కి ఒకటి మైనారిటీలకి ఇస్తే బాగుంటుందని అనుకున్నారేమో. సో ఇదేమో ఇక్బాల్ గారికి ఇస్తున్నారనమాట. సో ఇట్లా రెండు ఎమ్మెల్సీ స్థానాలకు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఖరారయ్యారు. దీంతో తెలుగుదేశం పార్టీ శాసన మండలిలో ఉన్న టీడీపీ ఎమ్మెల్సీల సంఖ్య ఒక 2 పెరుగుద్ది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రస్తుతానికి 38 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. సో ఆ సంఖ్య ఒక 2 తగ్గుద్ది. అయితే శాసన మండలిలో ఇప్పటికైనా సరే ఈ రెండు మారడం వలన ఏమి యూజ్ ఉండదు. కనీసం ఒక 12 మందిని లాగాలి. వైసీపీలో ఉన్న 10 నుంచి 12 మంది ఎమ్మెల్సీలు ఖాళీ అయ్యి వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వస్తేనే పని అవుద్ది. అలా వచ్చిన వాళ్ళు పార్టీ మారిన శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు గారు, ఆయన ఫక్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాది కాబట్టి ఎవరు పార్టీ మారినా వాళ్ళ మీద అనర్హత వేటు వేయడానికి సిద్ధంగా ఉంటారు. అనర్హత వేటు పడిపోద్ది ఇమీడియట్గా. కాబట్టి అంత ఆషామాషి అయితే కాదు.
శాసనమండలిలో బలం పెంచుకోవాలనే తెలుగుదేశం పార్టీ వ్యూహం. సో అందుకు వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీలను లాగాలి అనేది దానికి ఒక నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ దశ ప్లానింగ్. కానీ వైసీపీ దగ్గర విరుగుడు ప్లాన్ సిద్ధంగా ఉంది, వాళ్ళ మీద అనర్థ వేటు వేయడం. ఎమ్మెల్యేల కోటాలో అయితే పర్వాలా, ఎమ్మెల్యేలు జనం టీడీపీ కూటమికి ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళే గెలుస్తారు. కానీ స్థానిక సంస్థల కోటా కానీ అయితే ఇబ్బంది, గవర్నర్ కోటా అయినా పర్వాలా. ఇట్లా మరి దాన్ని ఎలా డీల్ చేస్తారని చూడాలి. తెలుగుదేశం పార్టీకి నెక్స్ట్ 3 years కూడా ఇబ్బందే. శాసనసభలో ఏదైనా బిల్లు ఆమోదించి శాసనమండలికి పంపిస్తే శాసనమండలి కనుక ఆమోదించకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ శాసనసభలో ఆమోదించి అప్పుడు నేరుగా గవర్నర్ దగ్గరికి వెళ్ళిపోద్ది. అక్కడ వరకు ఇబ్బంది లేదు, కాకపోతే ఒక నెల 2 నెలలు లేట్ అవుద్ది. అలా కాకుండా శాసనమండలిలో ఆమోదించకుండా దాన్ని కావాలని లేట్ చేసి సెలెక్ట్ కమిటీకి పంపించడమో ఇంకేదో చేశారనుకోండి, అప్పుడు 6 నెలలు టైం లాంగ్ అయిపోద్ది. అందుకే రాజధాని వికేంద్రీకరణ బిల్లుని టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా అలా అడ్డుకోగలిగారు. సో ఇప్పుడు వైసీపీ కూడా అటువంటి ప్లాన్తో ఉంది. అటువంటి ఆ పరిస్థితి రాకుండా ఉండడానికే టీడీపీ అలర్ట్ అయింది, ఎమ్మెల్సీలను నెమ్మదిగా లాగుతున్నారు. ఏం జరుగుద్దనే చూడాలి. Thank you.